హాయ్ అండి, రేపే పంచమి, పైగా శనివారం. చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇస్తుంది. బిచ్చగాడు అయినా సరే కుబేరుడిగా మారిపోతాడు. మీ సుడి తిరిగిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన వితౌట్ సెకండ్లోనే ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఎంత పెద్ద సమస్య ఉన్నా తీరిపోతుంది. కాబట్టి పంచమి తిథి కలిసిన వచ్చిన రోజున ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పంచమి తిథి ఉన్న రోజు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తరువాత స్నానం చేయాలి. అలా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును మరియు రెండు లేత వేపాకులను కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా స్నానం చేసుకున్న తర్వాత శుచిగా ఉండే వస్త్రాలు ధరించి ఇంట్లో దీపం పెట్టుకొని పంచమి రోజున ఈ పనులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ తరువాత ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసుకుంటే సమస్యలు కూడా పోతాయి. సిద్ధశాస్త్రం చెబుతుంది ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు నరాత్మక శక్తుల నుండి బయటపడేస్తుంది. మనకు ఉండే బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అవన్నీ తొలగిపోతాయి. అందరూ ఇళ్లలో వంటగదుల్లో గల్లులుప్పు ఉంటుంది కదా, ఆ గల్లులుప్పు తీసుకొని ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి ఇంతకీ శనివారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎప్పుడైనా ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. కష్టాలు వస్తే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, మంచి జరిగితే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో తెలియజేసే పవిత్ర కథను విందాం. రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతను తన ఒక ఆవుతో పొలం పనులు చేసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవాడు, సాగిపోతూ ఉండేవాడు. రామయ్య ఇరు పురుగులను వీరయ్య, సోమయ్య అని ఇద్దరు గృహస్థులు ఉండేవారు. వీళ్ళిద్దరితో ఎంతో మంచి మంచిగా ఉన్న ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటారు. పేదవాడైన రామయ్య తన ప్రశాంతంగా ఉండటం వల్ల కంగారింపు ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు రామయ్య ఆవుల ఆవులను అడవిలో వెంబట కనిపించకుండా పోయింది. రామయ్యలు ఇదే మంచి సమయం అని రామయ్యను పరామర్శించడానికి వెళ్ళారు. అయ్యా రామయ్య, నీ ఆవు కనిపించకుండా పోయిందటగా, ఎంత దురదృష్టవంతుడు అయ్యావు లేని విచారణ నటిస్తూ. అప్పుడు రామయ్య తృప్తిగా, దురదృష్టమో అదృష్టమో ఎవరికి తెలుసు, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది అన్నాడు. ఆ తరువాత వీరయ్య సోమయ్యలు బయటకి వచ్చి, వీడు దుంపదెగ, ఆవు పోయినా కూడా వీడి మిత్తు విచారం చావలేదు వెధవకి అనుకున్నాడు. వారం రోజుల తరువాత రామయ్య ఆవు అడుగుల నుంచి అడవి నుంచి తిరిగి వచ్చింది. ఇల్లు చేరింది. వస్తూ వస్తూ మరో మూడు ఆవులను వెంటబెట్టుకొని వచ్చింది. అది చూసిన ఊరి వాళ్ళందరూ కూడా అదృష్టం అంటే రామయ్యదే అని అనుకున్నారు. పోతే పోనీ వీరయ్య సోమయ్యలు మాత్రం పని గట్టుకొని రామయ్య ఇంటి దగ్గరికి వచ్చి పంట పండింది రామయ్య, నీది అలాంటి అదృష్టం కాదు, మీ నాలుగు ఆవులు యజమాని అయ్యావు అన్నారు మనసులో కుళ్ళు బయటకి కనబడనీయకుండా. దానితో రామయ్య మాత్రం ఇది అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, నాకు మాత్రం ఒకే ఆవు ఉండేది తృప్తిగా. ఈరోజు రామయ్య కొడుకు అంతా మూడు ఆవుల్లో ప్రయత్నించబోతున్నాడు. విసిరి పడేస్తుంది. దానితో రెండు కాళ్ళు విరిగిపోయాయి. ఇంకేం తెలిసిన వీరయ్య రామయ్యలు రామయ్యను కలిసి ఆవు ఆవులు కలవడం దురదృష్టమో అదృష్టమో అన్నావుగా, చూడు ఎంత పని జరిగిందో. కుర్రవాడు మూలన పడ్డాడు. దురదృష్టవంతుణ్ణి మార్చేసింది ఎవరు అన్నారు. రామయ్య తన సహజ ద్రోణాలు ఎప్పటి తన కావటం అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు అన్నాడు నెమ్మదిగా. ఆ తరువాత వీరయ్య సోమయ్యలు బయటకి వస్తూ వీడికి బయట ఉన్న బండరాయికి మాత్రం తేడా లేదు. చెట్టంత కొడుకు కాళ్ళు విరగ్గొట్టుకున్నాడు కదా, ఇప్పుడైనా వాడికి మొహంలో విచారం చూద్దామంటే కనబడటం లేదేంది, పైగా ఇలా జరగటం అదృష్టం అనుకుంటున్నారే పిచ్చివాడు అనుకున్నారు. మళ్ళా సరిగ్గా ఇదే కొన్ని రోజులకు ఆదేశ పురుగు ఉన్న శత్రువు రాజు గడుస్తూ పరివారంతో వేగుల ద్వారా తెలిసి అసలైన సైనికుల కొరతకు ఉన్న రాజు ఇంకో ఇంటికి యువకుడు తక్షణం తన పరివారంలో చేరాడు. ఊర్లో ఉన్న అన్ని ఇళ్ళ నుండి యువకులు ఆఖరిగా వీరయ్య సోమయ్య కొడుకులతో సహా సైన్యంలో చేరారు. ఒక రాళ్ళు విరిగిన రామయ్య కొడుకు మాత్రం అప్పుడు వీరయ్య సోమయ్య అంతా కాదు రామయ్య దగ్గరకు వచ్చి ఎప్పటికప్పుడు నువ్వు అన్న ప్రతి మాట అక్షర సత్యాలు, నిజంగా నీలాంటి స్థితి ఉండాలి అని అనుకున్నాడు. మమ్మల్ని క్షమించు అన్నారు. రామయ్య వారితో ఇలా అన్నాడు నెమ్మదిగా, జీవితం అనేది ఒక హెచ్చు తగ్గుల కొండల బాట. దాని మీద విజయాలు అపజయాలు, మిత్రులు శత్రువులు, సుఖ సంతోషాలు సుఖ దుఃఖాలు, అదృష్టం దురదృష్టం ఎప్పుడు ఒకేలా ఉండవు అని తారుమారు అవుతూ ఉంటాయి. మనం వ్యక్తిగతంగా వాటిని ప్రతిస్పందించకుండా ముందుకు నడిచిపోవటమే జీవితం పరమార్థమని నేను భావిస్తూ ఉంటాను. అప్పటికి చెప్తున్నాను, నాకు ఉన్నది ఒకవేళ అవి మిగిలితే ఆవులు ఏదో ఒక రోజు అడవిలోకి వెళ్ళిపోవచ్చు, కొడుకు సుడుగా సైన్యంలో చేరవచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు కదా, ఎందుకు మించి నెమ్మదిగా మరొక లేడు అని వీరయ్య సోమయ్యలు తమ అజ్ఞానానికి ఈ ఇంటి దారి పట్టారు. ఇక వీడియోలోకి వస్తే పంతొమ్మిది ఇది ఈ మంచి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. పంచమి శనివారంతో కలిసి వస్తే అది లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజుగా మారుతుంది. ఇటువంటి రోజున ఉప్పుతో ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే ధన సమస్యలతో అప్పులతో బాధపడుతూ సతమతమైపోతూ ఉంటారో, ఎంత ధనం సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదు అని ఖర్చయిపోతుందని దిగులుతో బాధపడుతున్నారో వారందరూ కూడా చక్కగా ఈరోజు కొంచెం ఉప్పును తీసుకోండి. కొంచెం అంటే రెండు స్పూన్లంత ఉప్పును తీసుకొని ఒక గ్లాస్లో వేయండి. గ్లాస్ అంటే స్టీల్ గ్లాస్, రాగి గ్లాస్, ఇలా ఏ గ్లాస్ అయినా సరే పర్వాలేదు. ఒక గ్లాస్లో తీసుకొని ఆ గ్లాస్లో రెండు స్పూన్ల ఉప్పు వేయండి. ఆ తర్వాత ఉప్పులో నీటిని పోయండి. మరిగి నీటిని కాకుండా మంచి నీళ్ళని పోయండి. త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని పోయండి. ఆ తర్వాత ఉప్పు నీటిని చిటికెడంత పసుపును వేయండి. ఆ తీసుకొని పొడిలా చేసి ఆ మిరియాల పొడిని కూడా నీటిలో కలపండి. చివర్లో రెండు లవంగాలను కూడా తీసుకొని పొడిలా చేసి ఈ నీటిలో కలిపేయండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిపి ఈ మీ కుడి చేతితో పట్టుకొని ఆ గ్లాస్ మీద మీ ఎడమ చేతిని పెట్టి ఓం శాంతి ఓం నమే అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ఆ తర్వాత వీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గోడల మీద చల్లండి. ఆ తర్వాత ఇంటి చుట్టూ చల్లండి. అంటే బయటకు వచ్చి కానీ ఇంటి ధాబా పైన కానీ ఎక్కి ఇలా ఈ నీళ్లను చల్లండి. డోర్ మీద కూడా, గుమ్మాల మీద కూడా ఈ నీటిని చల్లండి. ఇక ఈ నీటిని చల్లిన తర్వాత మిగిలిన నీరుని తులసి మొక్క మొదట్లో పోసేయండి. పంచమి తిథి కలిసి వచ్చిన రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చేసుకొని సుడి తిరిగిపోతుంది, మీ కష్టాలు పోతాయి, ఒకేసారి అన్ని కలిసి వస్తాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి మీ కష్టాలను తీరుస్తుంది, కోట్లను ఇస్తుంది. కనుక మీరు కూడా పంచమి శనివారంతో కలిసి వచ్చిన రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్.